Sree T V, మీ మాట మా నోట.
సొరకాయలపేట గ్రామ సంఘంలో గోల్మాల్. కేవీపల్లి కేవీపల్లి మండలం సొరకాయలపేట గ్రామం సొరకాయలపేట గ్రామ సమైక్యలో గోల్మాల్ జరిగినట్లు పలువురు సభ్యులు తెలిపారు. సొరకాయలపేట గ్రామ సమైక్యలో సుమారు ముప్పై ఏడు సంఘాలు ఉండగా ఎన్ని సంఘాలకు ఆడిట్ చేశారో చెప్పాలని సిసి వెంకటనారాయణ స్వామిని గ్రామ సంఘం జనరల్ బాడీ మీటింగ్లో కొంతమంది సభ్యులు అడగగా సిసి వెంకటనారాయణ స్వామి మాట దాటవేశారు. కొన్ని సంఘాల సభ్యుల వద్ద సరుకులు ఇస్తామని రెండు వందల చొప్పున వసూలు చేశారని, ఆ సొమ్మును బ్యాంకు నందు జమ చేశారా లేదా అంటూ సీసీ సంఘమిత్రని అడగగా మాట దాటవేయడం తప్ప జవాబు రాలేదని సంఘ సభ్యులు వాపోయారు. సంఘంలో పుస్తకాల ఆధారంగానే బ్యాంకు వారు లోన్లు మంజూరు చేశారా లేక తూతూ మంత్రంగా సంఘాలను నిర్వహిస్తున్నారా అంటూ సంఘ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెల జనరల్ బాడీ మీటింగ్ అంటూ సభ్యులను పిలిపిస్తున్నారంటూ సభ్యులు హాజరు కాకపోవడంతో రద్దు చేయడంతో పాటు అబద్ధాలు చెప్పి గ్రామ సంఘం మీటింగ్కు పిలిపించడం ఒక వంతు అయితే, రెండో వంతుగా పనులు వదులుకొని ఎన్నిసార్లు రావడం అంటూ సిసి వెంకటనారాయణ స్వామిపై మహిళలు ఆవేదనను వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ సంఘమిత్ర అనుష పనితీరు సరిగ్గా లేదంటూ అనేక మంది ఆరోపణలు వెల్లువెత్తుతున్నారు. సంఘాల వద్దకు పోకపోయినా, సంఘం పుస్తకాల నిర్వహణ సరిగ్గా లేకపోయినా గ్రామ సంఘంలో చర్చించిన అజెండా పాయింట్లలో ఎందుకు రాయడం లేదని, పుస్తక నిర్వహణ ఎందుకు జరగడం లేదని, సంఘాల పుస్తకాలు ఎందుకు పరిశీలించడం లేదు అంటూ మహిళా సంఘాల సభ్యులు తన ఆవేదన విలేకరుల సమక్షంలో వెలగక్కారు. ఇంతకు మునుపు సంఘంలో ఏడు పుస్తకాలు ఉండేవని, ఇప్పుడు కనీసం ఒక పుస్తకం ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? ఈ ప్రశ్నలు దాటివేసి లోన్ల గురించి మాట మార్చడం ఎంతవరకు సబబు అంటూ శ్రీ లక్ష్మి సంఘ సభ్యురాలు వెంకటలక్ష్మి ఆవేదనను వ్యక్తం చేశారు.
రావట్లేదు, చేయట్లేదు. మేము అన్నిటికీ కట్టుకుంటున్నాము, చేస్తున్నాము. ఏ దారి లేకుండా మేము ఎందుకు చేయలేదు సార్ ఇట్లాంటివి పనులని? మేము అడిగితే వస్తుందమ్మా చేస్తుందమ్మా అంటారు. రెండు వందలు డబ్బులు కట్టించుకున్నారు అందరి దగ్గర, సభ్యురాల దగ్గర. అయినా దానికి జవాబు అడిగిన దానికి మా ఇంటికి వచ్చి అందరూ అడుగుతా అంటే నేను అడిగిన దానికి దానికి ఏం చెప్తున్నాడంటే మా చేతిగుండా కట్టిస్తాము అంటాడు. చేతిగుండా ఎంతమందికని కట్టిస్తారు సార్? పుస్తకాల గురించి ఏమన్నా అడిగితే సార్, ఏం సార్ ఏమన్నా లెక్కలు చెప్తారా ఏమంటే ఏ ఏందేందో పాత పురాణాలన్నీ చెప్తారు కానీ ఉపకథలు వినేదానికే సార్ మేము వచ్చేదానికి. ఎందుకులే వచ్చింది గొడవ? ఎన్నెన్నో సమస్యలు వచ్చినా కూడా మేము ప్రజల దగ్గర పది రూపాయలు వడ్డీతో తెచ్చుకొని బతుకునేదానికే మేము ఈ గ్రూపులు చేసిండేది. లేకపోతే కూలి చేసుకొని బతుకుని అది బ్యాంక్ లింకేజీ ఒకటి తప్ప మళ్ళీ మాకు ఏమీ రావట్లేదు సార్ ఇక్కడ.
ఎక్కడెక్కడ ఏ మూల చూసినా డబ్బులే ఉన్నాయి అంటాడు. కానీ మీటింగ్కి వచ్చినప్పుడల్లా ఎక్కడ ఎవరికి ఏమి ఒక్క రూపాయి చూపించినారు చూపిల్ల కదా. పుస్తకాలు అడిగితే పుస్తకాల్లో ఏమో అది ఉందిలే ఇది ఉందిలే అది చూపిస్తాం ఇది చూపిస్తాం అంటారు. కానీ ఏమీ రాసేది లేదు, చూసేది లేదు. మాకు జవాబు ఏం చెప్పట్లేదు ఇక్కడ మీటింగుల్లో. మీరేదో మాకు సలహా అడగాలని, ఎందుకు నాయనా మీరందరూ విలేకరులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఎవరు కానీ న్యాయం చేసేది లేదంటే అందుకని నేను ఇది ఇవ్వాలనుకునే ఇచ్చినాను. అర్థం చేయాలి కదా, రెండు మాటలు నేర్పించాలి కదా మనుషులకు, ప్రజలకు. ఏమని మాత్రం నోరు ఇప్పమను నోరు ఇప్పరు. పుస్తకాలు ఏమన్నా చూస్తారా? పుస్తకాలు ఎప్పటికీ కానీ రాయరు. పుస్తకాలకు డబ్బులు కట్టినా కూడా రాసిండంటే ఏందేందో తిక్కల లెక్కలన్నీ రాసి ఇచ్చేస్తే మేమేం జవాబు చెప్పాలా? రేపు బ్యాంకీ కాడికి పోతే మేమేం జవాబు చెప్పాలా? అదేం అర్థం కాకుండా నాకే పిచ్చి పట్టినట్టు అయిపోయింది. పొద్దు మీటింగ్కి పోయింటే అవన్నీ అడిగినాను నేను. నువ్వు గమ్మునుండమ్మా నువ్వు గమ్మునుండమ్మా అంటారు ఈ మీటింగ్కి పోయినప్పుడల్లా. నేను కూడా లేదు, నేను కూడా గ్రామ సంఘం లీడర్గా కూడా కొన్ని రోజులు పనిచేసిన. నాకు చదువు రాకపోయినా కూడా నేను కొన్ని రోజులు బాగా ప్రజలు సండి సంఘమిత్రను మార్చండి. అయినా సంఘమిత్రను ఎలాగా మార్చాలంటే ఎవరికి అర్థం కాకుండా పెద్దోళ్ళ మీద పెద్దోళ్ళ మీద వేసేసేది న్యాయం కాదు కదా. మీరందరూ ఉండేది చేస్తానే కూడా మీరు ఎందుకు మార్చలేదు? మార్చాలి కదా సార్, మీరు చూడాలి కదా మాతో ఒకసారి. పై వాళ్ళందరూ చూస్తే కదా మేము కొంచెము నిద్రపోయిన వాళ్ళు నిద్రపోయినట్టే ఉంటే అట్లే నిద్రపోయినట్టే ఉంటుంది. లేపలే కదా మాతో కూడా కింద పడిపోయిన వాళ్ళతో కిందనే పడిపోయి అట్లే ఉంది మా కరుచుకొని.